హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా ఫ్రైడే రోజు వ్లాగ్. ఇంకా ఫ్రైడే రోజు నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంకా డే అనే ఎలా గడిచింది అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా తెలుసు కదా, మార్నింగ్ లేచి అయితే వాకిలు కడిగి ముగ్గు అయితే పెడుతున్నాను. అయితే ఇన్ని రోజులు చాక్ పీస్తో వేసాను కదా, ముగ్గుతో వేస్తే చాలా బాగుంది చాక్ పీస్ కన్నా. ఇంక ఇదే కంటిన్యూ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇంకా చాక్ పీస్తో అయితే కొంచెం డల్గా కనిపిస్తుంది, ఇంకా ముగ్గుతో అయితే చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వేసాను. ఇంకా తర్వాత ఇది నైట్, నేను రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మైసూర్ బోండా చేద్దాం అనుకుంటున్నా. ఇది నైట్ అన్నమాట. మనం నైటే పిండి కలిపి పెట్టుకోవాలి. ఇంకా మైసూర్ బోండా అనేది నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ముందు రేపు బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నాం అనుకో, ముందు రోజు నైటే పిండి అనేది నానబెట్టుకోవాలి. ఎండాకాలం అయితే మార్నింగ్ ఫైవ్కి అట్లా అయితే ఓకే, కానీ ఇది చలికాలం కాబట్టి ముందు రోజే నానబెట్టుకోవాలన్నమాట. అప్పుడే బాగా వస్తాయి బోండాలు అనేటివి. ఫస్ట్ ఒక బౌల్లో వన్ కప్ కర్డ్ తీసుకొని అందులో one teaspoon baking soda, కొంచెం ఆయిల్ వేసేసి ఒక విస్కర్తో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. అప్పుడు అందులో బబుల్స్ వస్తాయి అన్నమాట. మంచిగా బబుల్స్ వచ్చేదాకా వదిలేసేయాలి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్. చూసారా, ఫైవ్ మినిట్స్ తర్వాత ఎట్లా బబుల్స్ వచ్చాయో. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని వన్ కప్ కట్కి టూ కప్స్ మైదా పిండి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అయితే ఇక్కడ కొంచెం ఏమైనా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అయితే చేయితోనే కరెక్ట్గా కలవాలి, అంటే విస్కర్తో కాదు, చేయితోనే బాగా కలుపుకోవాలి. కలపడంలోనే ఉంటుందండి. ఫింగర్స్తోని ఇట్లా డిప్ చేసుకుంటూ బాగా కలపాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా కలపాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది బోండా. కలపడంలోనే ఉంటుంది మంచిగా రావాలి అంటే. ఇట్లా బాగా కలిపేసి మూత పెట్టేసేయాలి. వింటర్ సీజన్ కాబట్టి నైటే కలిపి పెట్టుకుంటున్నాను. ఇంకా సమ్మర్లో అయితే నైట్ కలపనవసరం లేదు, మార్నింగ్ త్రీ అవర్స్ ముందు కలిపితే సరిపోతుంది.
ఇంక ఇది మార్నింగ్ మళ్ళీ పిండిని బాగా మిక్స్ చేసుకొని అందులో రుచికి తగినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా one teaspoon baking powder వేయాలి. వేసేసి మళ్ళీ బాగా ఫింగర్స్ని డిప్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా పక్కకి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసినాం కదా, ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత చిన్న చిన్న బొండాలాగా వేయడమే. అయితే నాకు ఫింగర్స్ మధ్యలో నుంచి వేయడం అయితే రాదు. ఇంకా వాటర్లో చేయిని డిప్ చేసుకుంటూ చిన్న చిన్న బొండాలాగా అయితే వేస్తాను. అయితే ఫింగర్స్ మధ్యలోకి వెళ్ళి వేస్తారు కదా, అట్లా అయితే రాదు నాకు. ఇంక ఇట్లా అయితే వేస్తాను అన్నమాట. ఇట్లా అన్నీ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా జల్లిగంట ఉంటుంది కదా మనము ఫ్రై చేసేది, అది మధ్యలో ఇట్లా రౌండ్గా తిప్పుతూ ఉంటే ఇంకా అన్నీ ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి టర్న్ అవుతాయి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్నీ లోపల కూడా కుక్ అవ్వాలి కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకున్నామంటే మైసూర్ బోండా అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనము కర్డ్ అనేది పర్ఫెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పెరుగు తక్కువైంది అనుకోండి, మైదా పిండి ఎక్కువైనా కూడా మనకి అస్సలు ఆ ఫ్లేవర్ అనేది రాదు, బోండా ఫ్లేవర్ అనేది. ఇంకా ఈ మైసూర్ బోండాకి కొబ్బరి చట్నీ అనేది చేసిన. అయితే కొబ్బరి చట్నీ అనేది లాస్ట్ వ్లాగ్ రెసిపీ చూపించిన అనమాట, అందుకోసమే చూపించలేదు. ఆ కొబ్బరి చట్నీ అయితే ఈ బోండాలకి పర్ఫెక్ట్, ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది, స్పైసీగా సూపర్ ఉంటుంది. ఇంకా అది మైసూర్ బోండా అండ్ కొబ్బరి చట్నీ ఇంకా ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్ అనేది. ఇంకా ఆ రోజు లంచ్కి టమాటో కర్రీ అయితే చేసిన. మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ కర్రీ, ఇంకా మా బాబుకి అయితే చాలా ఇష్టం. వీక్లో టూ టైమ్స్ అయినా ఉంటుంది ఈ కర్రీ. ఇంకా నార్మల్ రెసిపీ కదా అని ఏం షేర్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్.
ఇంక ఇది ఈవినింగ్ పిల్లలకైతే గోబీ మంచూరియా చేస్తున్నాను. అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, జా దాదాపు వన్ మంత్ నుంచి అడుగుతున్నారు. ఇంకా ఫెస్టివల్ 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 ముందు అప్పాలు చేయడం అట్లా హడావిడి ఉండేసరికి అయితే చేయలేదు. ఇంక ఈరోజు అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇంకా మార్నింగే బోండా వేసిన కదా, ఇంకా ఆయిల్ అట్లానే ఉంది బౌల్లో, ఇంకా అందులోనే వేసేస్తే పోతుంది కదా అనుకున్నా. ఏంటంటే మార్నింగే ఆయిల్ ఫుడ్ చేసిన మళ్ళీ ఇప్పుడు ఆయిల్ ఫుడ్ అనుకోకండి. ఇంకా మనము బయట పిల్లలు అడుగుతారు, ఇంకా బయట తింటారు. అట్లా కన్నా ఇంట్లో చేసి పెట్టామనుకోండి ఇంకా బయట అయితే అసలు తినరు కదా. ఇంకా బయట తినే కన్నా ఇంట్లో ఆయిల్ టూ టైమ్స్ తిన్నా కూడా వంద రెట్లు బెటరే. ఆ బయట చాలా కాచి కాచి ఉంటుంది కదా ఆయిల్, దానికన్నా మనం టూ టైం సెకండ్ టైమే కదా చేసేది కాబట్టి ఏం కాదు. సో ఎట్లయితే చేస్తున్నాను, ఎట్లా చేస్తున్నాను అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి మంచిగా బాయిల్ చేయాలి వాటర్. వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన గోబీని వేసేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకొని తర్వాత ఒక జల్లలో వేసి వాటర్ మొత్తం వడగట్టేసేయాలి. దాని మీదకి వెళ్ళి కంపల్సరీగా కూల్ వాటర్ని పోయాలి, అప్పుడే బాయిలింగ్ అనేది స్టాప్ అవుతుంది. ఇంకా వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా తర్వాత దాంట్లో కారం, ఉప్పు, కార్న్ఫ్లోర్, మైదా వేసేసుకోవాలి. ఇంకా పెప్పర్ పౌడర్ కూడా వేయచ్చు. ఇంక ఇవన్నీ వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఒకటేసారి పోయొద్దు, జస్ట్ తడవాలి అంతే, గట్టిగా ఉండాలి. అందుకోసమే వాటర్ని జస్ట్ స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను మైదా అనేది హాఫ్ కప్ దాకా తీసుకున్నాను, కార్న్ఫ్లోర్ అనేది హాఫ్ కప్ దాకా తీసుకున్నాను. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి వన్ బై వన్ వేసుకొని ఫ్రై మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకున్నామంటే గోబీ పకోడీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత ఈ అన్ని పకోడీ అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ఫైనల్గా మంచూరియా వేసుకోవాలి.
ఈ విధంగా అన్ని పకోడీ రెడీ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని అవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా one one tablespoon soya sauce, red chilli sauce, green chilli sauce, vinegar one teaspoon వేసేసి ఇంకా మీకు ఇష్టమైతే టమాటో కెచప్ కూడా వేయచ్చు. వేసేసి అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్లో వాటర్ కలిపేసి ఇంకా ఆ లిక్విడ్ కూడా వేసేసి అవంతా మిక్స్ చేసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసిన వేసిన తర్వాత కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసేసి వాటర్ మంచిగా బాయిల్ అయ్యేటప్పుడు మనం ఫ్రై చేసుకున్న గోబీ పకోడీ వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే యమ్మీ యమ్మీ గోబీ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే super tasty gobi Manchuria ready అయిపోతుంది. ఎంత బాగుందో టేస్ట్. ఇంకా పిల్లలకైతే చాలా నచ్చేసింది, ఇష్టంగా తినేసినారు. ఇంక ఇది నైట్ వెజిటేబుల్స్ తెచ్చుకుందామని అయితే మార్కెట్కి వెళ్ళినాము.
ఇంకా టమాటోస్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కానీ పాపం వాల్యూ లేకుండా పోయింది, చాలా తగ్గిపోయింది. టెన్ రూపీస్కి కేజీ అంట. అసలు ఎంత తగ్గిపోయింది, అసలు చాలా తక్కువైపోయింది టమాటో రేట్ అని. టమాటోస్ చూస్తే బాధ అనిపిస్తుంది అసలు. ఒక్కొక్కసారి చాలా కాస్ట్ ఉంటాయి. ఇంకా మాలాగా టమాటో అన్నిట్లలో వేసుకునే వాళ్ళకైతే చాలా కష్టం అప్పుడు. ఇప్పుడు ఇంకా వీటితో ఏం చేయాలని ఆలోచిస్తున్నా. పచ్చడి చేస్తే జస్ట్ ఫిఫ్టీన్ డేస్ వన్ మంతే ఉంటుంది. ఇంకా ఎట్లా చేద్దామని ఆలోచిస్తున్నా. ఒక వన్ మంత్ మాత్రమే ఈ రేట్ ఉంటుందంట. ఇంకా సమ్మర్లో అయితే ఫుల్ ఉంటుందంట రేటు, ఇంకా వాళ్ళు చెప్పినారు. ఇంకా మొత్తానికి త్రీ కేజెస్ తీసుకున్నాము, థర్టీ రూపీస్కి త్రీ కేజెస్ టమాటోస్ వచ్చినాయి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ చాలా తక్కువ రేటే ఉన్నాయి. ఒక టమాటోసే కాదు, టమాటోస్ అయితే ఇంకా చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా మిగతా అన్నీ నార్మల్గా చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా అన్నీ తీసుకొని అయితే ఇంటికి బయలుదేరినాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే పెరుగు తోడేస్తున్నాను. అయితే నాకు తెలిసిన ఒక చిట్కా అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నేను చెప్పిన కదా, పల్చటి పాలు పోసే వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇట్లా ఇంకా ఎట్లా మీగడనో పెరుగు కూడా ఎట్లా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ పాలను బాగా మరిగించుకోవాలి. ఖచ్చితంగా బాగా మరిగిన తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత గోరువెచ్చని పాలలో ఇంకా కొంచెం కర్డ్ వేసేసి ఒక ఒక గిన్నె నుంచి ఇంకొక గిన్నెకి దొర్లించుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ డొర్లించుకొని దానిపైన ఒక ఎండుమిర్చి అనేది పెట్టేసి మూత పెట్టేసి ఇంకా దాన్ని ఖచ్చితంగా ఇప్పుడు చలికాలం కాబట్టి వేడి తాకేలాగా ఒక పెద్ద బౌల్లో పెట్టేసి మూత పెట్టేసేయాలి. లేకపోతే దాని మీద నుంచి గంజైనా బోర్లించాలి. ఖచ్చితంగా కర్డ్ అవుతుంది మార్నింగ్ వరకు. ఇంకా చలికాలం అయితే అసలు తోడుకోదు కదా, కంపల్సరీగా అవుతుంది. ఇంకా పల్చగా ఉన్న పాల నుంచి కూడా పెరుగు అనేది తయారవుతుంది అన్నమాట. ఇది ఒకసారి ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది కంపల్సరీగా. ఇంకా మార్కెట్ నుంచి నేను ఏమేమి తీసుకొచ్చిన అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్లో వచ్చినాయి, అంతా తక్కువ ఉన్నాయి వెజిటేబుల్స్ రేట్ అయితే. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా తక్కువగా ఉన్నాయి. ఈ టైంలోనే మంచిగా వెజిటేబుల్ రెసిపీస్ చేసుకొని తినేయచ్చు. టమాటోస్ అయితే చెప్పినా కదా టెన్ రూపీస్ కేజీ. ఇంక ఇవన్నీ టూ హండ్రెడ్ అంటే ఒక వన్ సిక్స్టీ అంతే, చాలా తక్కువ రేటు ఉంది. ఇంకా అన్ని కేజీకి థర్టీ రూపీస్ అట్లా ఉంది. అలచంతకాయ అయితే కేజీకి థర్టీయో ట్వంటీయో అనుకుంటా, ట్వంటీయే కావచ్చు. ఇంకా అన్నీ థర్టీ ట్వంటీ అంతకు మించి అయితే లేవు. క్యారెట్ కూడా థర్టీ రూపీస్ కేజీ, టమాటోస్ థర్టీకి త్రీ కేజెస్. ఇంకా గోబీ అనేది ట్వంటీ అనుకుంటా అట్లా. సొరకాయ ఏమో Twenty ten rupees twenty కావచ్చు, టెన్కి వన్ అట్లా చాలా తక్కువ రేటు ఉన్నాయి వెజిటేబుల్స్ అయితే. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇవన్నీ తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే ఇంకా స్టోరేజ్ చేసుకోవడం ఒక ఎత్తు అన్నమాట. అదే పెద్ద టాస్క్ ఆడవాళ్ళకి. తెచ్చుకోవడం చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు, కానీ స్టోరేజ్ చేసుకో పాడవకుండా స్టోరేజ్ చేసుకోవడం పెద్ద టాస్క్. ఇంక దేని దానికి సపరేట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇంకా ఇది నైట్ చూసారా లెవెన్ కావడానికి వస్తుంది. ఇంకా నా పనులు అయితే అయిపోలేదు. అట్లా ఉంటుందండి హౌస్ వైఫ్ లైఫ్ అనేది. మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా నైట్ అయినా కూడా అయిపోదు. మార్నింగ్ లేస్తే మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి, మళ్ళీ లంచ్, ఈవినింగ్ పిల్లలకి ఏం స్నాక్స్ చేయాలి, మళ్ళీ నైట్ ఏం చేయాలి, తర్వాత రేపటికి ఏం చేయాలి అనేది లంచ్ బాక్స్లకి ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా రేపటి కోసం ఇప్పుడు సొరకాయ అనేది కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం పని తగ్గుతుందని మార్నింగ్ లంచ్ బాక్స్లకు అన్నమాట ఇది. అట్లుంటుంది అన్నమాట. ఇంకా హౌస్ వైఫ్స్ అందరు ఖాళీగా ఉంటారని అయితే చాలామంది అంటారు. ఇంకా వాళ్ళకైతే దండం పెట్టాల్సిందే. అంతే, ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.